Mytri Media news ఛానల్కు స్వాగతం. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జూలై 9కి వాయిదా పడిన నేపథ్యంలో దేశవ్యాప్త కార్మిక, కర్షక సంఘాలు చేపడుతున్న నిరసనలలో భాగంగా మంగళవారం పాలకొండ నియోజకవర్గ కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం విధానాలకు వ్యతిరేకంగా ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి దుర్గగుడి సెంటర్ వరకు భారీ ర్యాలీ, మానవహారం నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు దావాల రమణారావు మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ మూడవసారి అధికారం చేపట్టిన తరువాత కార్మిక చట్టాలన్నింటినీ రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొస్తున్నారు. లేబర్ కోడ్లు అమలు చేస్తే కనీసం కార్మికులు తమ సమస్యలపై నిరసన కూడా తెలియజేసే అవకాశం కోల్పోతారని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికే దేశంలో కనీస వేతనాలు అమలు కాక, ఉద్యోగ భద్రత లేక కార్మికులు, ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, వీరి సమస్యలపై నిరసన తెలుపుకునే అవకాశం కూడా కోల్పోతారని, ఇది ఒక రకంగా దేశంలో నిరంకుశ విధానాలను అవలంబించడమేనని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా జూలై 9న సమ్మె చేపట్టనున్నట్టు తెలిపారు. ఈ సమ్మె జయప్రదానికి కార్మిక వర్గం సన్నద్ధం కావాలని పిలుపునిచ్చారు.
ఖండించిన పద్ధతి చట్టం చేయలేదు, ఇవాళ చట్టం చేయాలని చెప్పి స్వామినాథన్ కమిటీ సిఫార్సుల్ని అమలు చేయాలని చెప్పి ఉపాధి హామీ పథకంలో 200 రోజులు పనిదినం కల్పించి ఒక రోజు కూలి 600 రూపాయలు ఇవ్వాలా, పట్టణ ప్రాంతాలకు కూడా వర్తింప చేయాలని చెప్పి ఇవాళ డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అసంఘటిత రంగ కార్మికులు భవనం కానీ, ఆటో కానీ, హమాలీలు కానీ, తోపుడు బళ్ళ కార్మికులు కానీ, వివిధ సెక్షన్ కార్మికులకి పిఎఫ్, ఈఎస్ఐ.